ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు ఆ విఘ్నేశువుడు యొక్క తొలి పూజలు మనం ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా ముందుగా గణేషుని పూజించి మనం తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం సాధించాలని మనం ఆ పూజ చేసుకోవడం అలవాటు అటువంటి వినాయకుడికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పండుగ అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉన్నాం ఆ స్థానాన్ని ఒకటే కోరుకున్నాం ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విజయం సాధించాలని ముఖ్యంగా ఇటీవల ఏదైతే మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన వరదల కారణంగా మొత్తం జనజీవనం కూడా అస్తవస్తం అయిపోయింది మరి గౌరవ ముఖ్యమంత్రి గత వారం రోజులుగా విజయవాడ సెక్రటేరియట్లోనే ఉండి మొత్తం పరిస్థితులు చక్కదితున్న నేపథ్యం కూడా చూస్తా ఉన్నాం త్వరగా అన్ని కూడా సర్దుకోవాలని ప్రజలు సాధారణ స్థితికి రావాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని అన్ని విధాల అభివృద్ధి చెందాలని ముఖ్యంగా ప్రజలు సుఖ సంతోషం సౌక్యంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా స్వాభావాన్ని ఏడుకుంటూ మరి మన విశాఖపట్నంలో ఈ సంపతి వినాయక స్వామి ఏదైతే ఉందో అందరికి కూడా ఒక ఆనవాయితీ ఒక సాంప్రదాయం ఒక అలవాటు ఇక్కడ నుంచి తొలిసారిగా ఏదైనా కార్యక్రమం చేసే ముందు ఆ స్వామివారిని పూజ చేసుకెళ్ళడం కూడా మనకి ఆనవాయితీ మేము ఇది నాకు ఆరు ఎలక్షన్లు ఇప్పుడు దాకా నిలబెట్టాను ప్రతి ఎన్నికల్లో కూడా అప్పుడు కానీ ప్రచారం స్టార్ట్ చేసేటప్పుడు కానీ అలాగే పోలింగ్ రోజు కానీ కౌంటింగ్ రోజు కానీ ప్రతి సందర్భంలో కూడా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆ కార్యక్రమం చేయడం ఆనవాయితీ అలవాటు సాంప్రదాయం మరి ఇప్పటిదాకా కూడా స్వామివారి ఆశీస్సులతో అన్ని వాటిలో కూడా ఘన విజయం సాధించాం ఆ స్వామివారి దగ్గరికి అల్లవెల్ల కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ తొమ్మిది రోజులు కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఒక పండగ వాత్రంలో జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా అధికారులు కూడా ఈవోగా ఇతర అధికారులు కూడా సరిగ్గా ఏర్పాట్లు చేశారు మరి దీనికి సంబంధించి సహకరించి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికి కూడా ఆ వినాయక చేత శుభాకాంక్షలు అందరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం